బీబీఏ, బీసీఏ, బీకామ్ కంప్యూటర్ కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. గురుగారు, మే ఫిఫ్టీన్త్ నుంచి గురువు వృషభంలోకి ఎంటర్ అవుతున్నాడు కదా, మరి దీనివల్ల ఏ రాశులకి ఎఫెక్ట్ కానుంది, బోత్ పాజిటివ్ అండ్ నెగిటివ్ వేగా ఒకసారి తెలుసుకుందాం.
యా యా తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సరస్వతీ నది పుష్కరాలు. బుధరాశులు అంటే బుధుడు అంటేనే విద్యకారకుడు, బుధుడు గురువు ఇద్దరు కూడా. ఆ రెండు గ్రహాల కలయిక సరస్వతి పుష్కరాలని ఇవ్వడానికి తోడ్పడుతుంది. అయితే ఇక్కడ ఎప్పుడు కూడా ఏదైనా ఒక ప్లానెట్ మారినప్పుడు వాళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు మహాదశలు అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, ఏ ప్లానెట్స్ ఎక్కడున్నాయనేది పర్సనల్ చార్ట్లో ఉన్న గ్రహాలను తీసుకొని ఈ గ్రహం మారిన దాన్ని బట్టి వాళ్ళు కనెక్ట్ అవుద్ది, గుడ్ ఆర్ బ్యాడ్, ఇది మెయిన్గా.
గురుగారు
అయితే జనరల్గా అసలు దేశవ్యాప్తంగా ఏమిటి అంటే వాణిజ్యం పెరుగుతుంది దీనివల్ల. గురువు ఎప్పుడైనా మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు వాణిజ్యం అనేటువంటిది పెంచుతాడు, మిథున ఆరు కన్యా రాశిలో ఉన్నప్పుడు.
ఓకే.
ఇది జరిగేటువంటి ఒక మంచి పరిణామం చెప్పాలంటే. ఇక రెండో విషయం, మీరు రాసుల పరంగా అడిగారు. రాసుల పరంగా తీసుకుంటే కనుక ఎప్పుడైనా సరే ధనస్సుకి మీనానికి అధిపతి అయినటువంటి గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో సంచరించేటప్పుడు మేషం వారికి ఏంటి బాగుంటుంది, ఏమిటి ఇబ్బంది అని చెప్పి తీసుకుంటే అప్పుల విషయంలో మేషం వారు జాగ్రత్తగా ఉండాలి. ఇన్వెస్ట్మెంట్స్ బాగుంటుంది మేషం వారికి.
ఓకే,
అలాగే అన్నదమ్ములకి సంబంధించిన ఏదైనా విదేశాలకు వెళ్ళడం లేదా వీళ్ళు విదేశాలకు ప్రయత్నం చేసేది కూడా కలిసి వస్తుంది మేషం వారికి.
కలిసి వస్తుంది. ఓకే.
వృషభం వారికి కనుక తీసుకున్నట్లయితే వ్యాపారపరమైన అభివృద్ధి ఉంటుంది. కాకపోతే సంతానం విషయంలో, కొన్ని వ్యాపార నిర్ణయాల విషయంలో, షేర్ మార్కెట్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి వృషభం వారు.
ఓకే.
మిథునం వారికి ఉద్యోగ సంబంధించిన విషయంలో గ్రోత్ ఉంటుంది. కానీ ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు, విద్యా సంబంధించిన ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
అండ్ కర్కాటకం వారికి కనుక తీసుకున్నట్లయితే higher education, banking bankings నుంచి సపోర్ట్ రావడం జరుగుతుంది. కాకపోతే ఈ కర్కాటకం వారు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అండ్ అదేవిధంగా సింహం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, బిజినెస్లో ధనం పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కానీ వీళ్ళు చేసేటువంటి కొన్ని కొన్ని రీసెర్చెస్ కలిసి వస్తాయి, యాన్సిస్టర్స్ ప్రాపర్టీస్ కలిసి వస్తాయి ఇక్కడ. ఇక కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వివాహ సంబంధించినటువంటి విషయాలు కొంచెం ముందుకు కదులుతాయి.
ఓకే, పాజిటివ్ వేగా
కాకపోతే పాజిటివ్గా కదులుతాయి. కాకపోతే ఏమవుతుంటుందంటే కొన్ని కొన్ని హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కన్యవారు.
ఓకే.
అండ్ అదేవిధంగా కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఇక తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే వీరికి రుణ లాభము, శత్రువుపై జయము, కోర్టు కేసు వ్యవహారాల్లో సక్సెస్ ఉంటుంది. కాకపోతే పెద్ద మొత్తంలో ఎవరికైనా ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి గురువు మార్పు వల్ల.
ఓకే. ఓకే.
వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే సంతాన యోగాన్ని ఇస్తుంది. కాకపోతే వీరు కొంచెం వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి వృశ్చికం వారు. ఇక ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ గృహయోగము, వివాహ యోగాన్ని కూడా ఇస్తుంది. పెద్ద ఇబ్బంది ఉండదు దీనివల్ల. కాకపోతే కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు ధనస్సు వారు.
ఓకే.
ఇక మకరం వారి కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా ఇక్కడ ఇచ్చేటువంటి రిజల్ట్ కొన్ని కొన్ని అగ్రిమెంట్స్, ఇంతకుముందు ఆగిపోయిన అగ్రిమెంట్స్, కొన్ని ఒప్పందాలు కొన్ని సామరస్యంగా ఇవి కొంచెం జరుగుతాయి.
ఓకే.
కాకపోతే వీళ్ళు కొంచెం తండ్రి గారి ఆరోగ్య విషయంలోని లాంగ్ జర్నీస్ చేసేటప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభం వారు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ వీరికి ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరుగుతుంది మీకు, అదొకటి.
కుంభం.
కాకపోతే ఏంటంటే కొంచెం వీళ్ళు కూడా కొంచెం వాహన ప్రమాదాలు, వాహనాల మీద వెళ్ళేటప్పుడు షేర్ మార్కెట్ విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. మీనం వారికి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు. అదేవిధంగా కొన్ని భూములు, కొన్ని కమర్షియల్ రిలేటెడ్గా ఉండేటువంటి కొన్ని కొన్ని విషయాలు సెట్ అవుతాయి. కాకపోతే వివాహ నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి వీరు. ఇవి మెయిన్గా తీసుకోవాలి.
రైట్. సో ఆల్మోస్ట్ ఎన్ని రోజులు ఈ ప్రభావం ఉండొచ్చు గురుగారు?
యాక్చువల్గా ఈ సంవత్సరం విచిత్రం ఏంటంటే ఈ సంవత్సరం మూడు రాశుల్లో సంచరిస్తున్నాడు గురువు.
ఓకే.
మూడు రాశుల్లో సంచరిస్తున్నాడు.
జనరల్గా అయితే
జనరల్గా అయితే సంవత్సరానికి ఒక రాశి మారతాడు.
మారతాడు. ఓ ఓ
ఈ సంవత్సరం మూడు రాశులు ఎలా అంటే మనకి మే పదిహేను వరకు వృషభంలో ఉంటే మే పదిహేను నుంచి ఒక ఆరు నెలలు, ఐదు ఐదున్నర ఆరు నెలల పాటు మిథునంలో ఉండి వెంటనే మళ్ళీ కర్కాటకంలోకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు.
ఓకే.
అంటే దీని ఇదేమిటంటే మనకి ఇది ఒక సూచన ఏమిటంటే జీవుడు గురువు అంటే జీవుడు ఫాస్ట్గా మూవ్ అవుతున్నాడు.
గురుగారు
దేని నుంచి తప్పించుకోవడానికి అంటే మనకి ఇప్పుడు చూడండి యుద్ధ సంబంధించిన వైఖరులు వస్తున్నాయి చూసారా, ఈ అణుబాంబులు పడతాయేమో అని, లేకపోతే ఇంకోటి ఏదో అవుతుందని బంకర్స్లో దాక్కోవడం అని కావచ్చు, లేకపోతే జీవులందరూ పలానా ఇక్కడ ఉంటే కాదు మనం ముందుకు జరిగిపోవాలనేటువంటి సూచనని జూపిటర్ గ్రహం చాలా స్పష్టంగా సూచిస్తుంది. Because of Jupiter is జీవులు.
ఓకే.
అందుకే జీవ సంబంధించిన రాసుల మీద శని ఉన్నందుకే ఇంత ఎఫెక్ట్ పడుతూ ఉంది.
ఎఫెక్ట్ పడుతుందంటారు. సో ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ ఉంటారు అయితే? Six months six months
ఈ six months అంటే మొత్తం ఒక వన్ ఇయర్ అనుకోండి, ఇదంతా వన్ ఇయర్ ఉంటుంది.
one one and half year effect అందరి మీద ఉంటుంది. Okay.
యాక్చువల్గా శని ప్రభావం టూ అండ్ హాఫ్ ఇయర్స్, ఈ జీవుడు ఈ పరుగులు ఇవన్నీ కూడా వన్ ఇయర్ చూపిస్తుంది.
Right. So more or less అన్ని రాశుల వారికి ప్లస్ are minus ఈ గురువు వృషభంలోకి ఎంటర్ అవుతున్న వల్ల ఎలాగో ఎఫెక్ట్ ఉంటే ఉంటుంది గురుగారు.
యా యా ఉంటుంది.
సో కామన్గా అందరం పాటించవలసిన నియమాలు ఏమైనా ఉన్నాయా?
ఎక్కువగా ఒకటేనమ్మా, బెల్లము గోవుకు తినిపించడము శని వెళ్ళి గురు రాశిలో ఉన్నందుకు, అరటికాయలు బెల్లం తినిపించడము, కాలభైరవ అష్టకము, దక్షిణామూర్తి స్తోత్రాలు, వీలైతే జీవు మనకి కుక్కలు ఇవన్నీ ఉంటాయి వాటికి ఏదైనా సేవ చేయడం మంచి ఫలితం ఇస్తుంది.
ఓకే. రైట్.
యా
అస్సలు ఈ రాశి వాళ్ళకు మాత్రం బాగాలేదు ఈ గురువు వల్ల, సో మీరు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండి ఈ రెమెడీస్ పాటించుకోండి అంటే అఫ్ కోర్స్ వాళ్ళ ఇండివిజువల్ జాతకం speaks more, but in జనరల్గా చెప్పాల్సి వస్తే ఏ రాశుల వారికి ఎఫెక్ట్ అవుతుంది గురుగారు అలర్ట్ మెసేజ్ కోసం.
May yeah exactly ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎప్పుడు కూడా ఒక ప్లానెట్ మారింది అంటే కంప్లీట్గా ఒక రాశికి పూర్తిగా ఇబ్బంది, ఒక రాశికి పూర్తిగా మంచి ఎప్పుడు చేయదు.
ఓకే.
ఎనీ ప్లానెట్ ఒక ఒక గ్రహం నుంచి ఒక రాశి నుంచి మారింది అంటే ఈ విషయాల్లో మంచి చేస్తుంది, ఈ విషయాల్లో మంచి చేయదు అనేటువంటిది ఉంటుంది. అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి.
ఓకే.
మనకి ఒకప్పుడు అస్సలు పవర్ లేని టైం, అంటే పవర్ పూర్తిగా అసలు కట్ లేకుండా ఉండే టైం వచ్చింది మనకి. అసలు పవర్ కట్టే లేకుండా కొన్ని సంవత్సరాల పాటు మనందరం ఏమనుకుంటాం, అబ్బా అందరికీ మంచి జరుగుతుంది అనుకుంటాం.
లేకుండా
కానీ జనరేటర్స్ సప్లై చేసే వాళ్ళకి, జనరేటర్స్ రిపేర్ చేసే వాళ్ళకి, జనరేటర్స్ అమ్మే వాళ్ళకి ఇబ్బంది వచ్చింది. అదేమిటంటే అంటే వాళ్ళ లైఫ్స్ మొత్తం కొలాప్స్ అయిపోయాయి.
అంతే, వాళ్ళకి బిజినెస్ లేదుగా.
లేదు, ఈ జనరేటర్స్కి డీజిల్ సప్లై చేసే వాళ్ళు ఉండేవారు, వాళ్ళకి బిజినెస్ లేకుండా అయిపోయింది.
సో ఎప్పుడు ఏది అందరికీ పాజిటివ్ కాదు, అందరికీ నెగిటివ్ కాదు అంటారు.
నెగిటివ్ కాదు, నెగిటివ్ కాదు, కొంతమందికి పాజిటివ్. ఇప్పుడు చూడండి అమ్మా, ఇప్పుడు అక్కడ మన పెహల్గా దాడే, అక్కడ దాడి జరిగింది, ఎంతోమంది నష్టపోయారు. కానీ అట్ the same time అక్కడ వాణిజ్యం అమ్ముకునే వాళ్ళ పరిస్థితి చూడండి ఏమైపోయింది. చిన్న చిన్న షాపులు పెట్టుకుని నడిపించుకునేవారు, వాళ్ళకి ఎఫెక్ట్ పడిందా లేదు?
హండ్రెడ్ పర్సెంట్
వాళ్ళు ఏదో గొప్ప పని చేశాను అనుకున్నారు, కానీ వీళ్ళ పరిస్థితి ఏంటి?
మరి
కాబట్టి ఒక సంఘటన అయితే జూపిటర్ మార్పు ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎక్కువగా ఉంటుంది నెగిటివ్ కంటే కూడా.
ఓకే, ఆల్మోస్ట్ అన్ని రాసుల వారికి మనం అలర్ట్ మెసేజ్ ఇచ్చాము అండ్ then remedies కూడా ఇచ్చారు దీనికి సంబంధించి.
అది యా ఎగ్జాక్ట్లీ
వృషభం మే ఫిఫ్టీన్త్ నుంచి గురు వృషభంలోకి ఎంటర్ అవుతున్న సందర్భంగా చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
వృషభంలోకి ఎంటర్ అవుతున్నాడు. ఎగ్జాక్ట్లీ. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే.